నమస్తే మేడం మా నేచర్ మెడిటేషన్ ఛానల్ ఎన్ఎంసి ఛానల్ మీకు స్వాగతం తెలియజేస్తుంది మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి మీ యొక్క ధ్యాన జీవితం ధ్యాన అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము ముందుగా మీ పేరు మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం నా పేరు లక్ష్మి ఊరు హైదరాబాద్ కుక్కడపల్లి నేను ధ్యానంలోకి రెండు వేల ఐదో సంవత్సరంలో అనారోగ్య కారణంతో రావడం జరిగింది ఏంటి అనారోగ్యం అంటే బై బర్త్ ఒకటే కిడ్నీ ఉన్న ఒక కిడ్నీలోనూ రాళ్ళు వచ్చాయి అందరూ నాలుగు రాళ్ళు వెనకేసుకొని నేను తీసుకొని కూర్చుందని అప్పుడు నాకు తెలిసింది డాక్టర్ మెడిసిన్ వెళ్ళాను సర్జరీ చేయించుకున్నాను ఆహార నియమాలు చాలా జాగ్రత్తగా పాటించమన్నారు ఎంత బాగా పాటించినా మళ్ళీ ఎన్ని సంవత్సరాలు రెండోసారి వచ్చాయి అప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే లాప్రోస్కోపీ అన్నారు అప్పుడు ఒక ఆలోచన నన్ను మార్చేసింది ఎంత జాగ్రత్తగా ఉన్నా రెండోసారి వచ్చాయి కదా మరి మూడోసారి రావని నమ్మకం ఏంటి ఈ మూడోసారి వస్తే ఈ మెడిసిన్ ఉందా లేదా లాప్రోస్కోపిక్ ఛాన్స్ ఉందా లేదా ఉండే డాక్టర్లు అనేవాళ్ళు చేస్తారు లేకపోతే సారీ అంటారు పోయేది ఎవరు అప్పుడు నేను అందుకని నో డాక్టర్ నో మెడిసిన్ ఇంక డాక్టర్ వద్దు ఈ మందులు వద్దు వేరే ఏ విధానంలో అయినా తగ్గించుకున్నాం అంటే బయట ఎన్నో రకాలు ఉన్నాయి చెట్ల మందు పసర మందు మాయో మంత్రము ఏదన్నా ఉన్నాయి ఈ ఇంగ్లీష్ డాక్టర్ వద్దు అంటే పత్రిజీ అందించిన పెరమిడి పచ్చింది ఆదర్శ సూత్రాలు నో డాక్టర్ నో మెడిసిన్ అనే కాన్సెప్ట్ ని నేను ధ్యానంలో రాకముందే నేను ఆచరించడం మొదలు పెట్టాను సో అనుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ లో ఇక మెడిసిన్ మానేసి హోమియోపతికి వెళ్ళాను అక్కడ ఐదారు నెలలు వాడాను కానీ తగ్గలేదు ఏం చేయాలో తెలియని నయమైన పరిస్థితిలో రెండు వేల ఐదో సంవత్సరం కుక్కటపల్లిలో మా పక్క వీధిలోనే ఒక పిరమిడ్ ధ్యాన కేంద్రం ఓపెన్ చేస్తున్నారు స్వామీజీ వస్తున్నారు ధ్యానం చేస్తే రోగాలు తగ్గుతాయి ఫ్రీ అని విన్నాను అనమాట సరే ఇదేదో చూద్దామని వెళ్ళాను పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చారు డబ్బున్న వాళ్ళు వచ్చారు గురువు గారు చెప్తున్నారు ధ్యానం సర్వరోగ నివారిణి ధ్యానం సర్వరోగ నివారిణి అని ధ్యానం గొప్పది కానీ అది మనం చేయొచ్చు అని అప్పట్లో తెలియదు సో ధ్యానం చేద్దాం అనుకున్నాను తెల్లవారు పొద్దున్నే వెళదాం అనుకున్నా అయితే పది నుంచి ఒంటి గంట వరకు ఆ సెంటర్ టైమింగ్స్ నాకు పని అయ్యేసరికి పన్నెండు పన్నెండున్నర అయ్యేది అరగంటకి వెళ్ళేది కాదా రేపు వందలాంటి వెళ్దాం అనుకుంటూ వాయిదా ఇస్తూ వస్తున్నా రేపు రేపని అంటే ఎందుకు పోంది అంటే టీవీ సీరియల్స్ నుంచి ఒకటి ఉండేది బాగా తర్వాత ఆ ధ్యానం అనే గొప్ప మార్గంలోకి మనం వెళ్ళాలి అంటే మాంసాహారం మానేయాలి ఇది నాకు నేను పెట్టుకున్న నియమం నాకు ఎవరు చెప్పలే ఎందుకు వచ్చాను ఆ నియమానికి అంటే మనం ఈ ధ్యానంలోకి రాకముందు అందరూ భక్తి మార్గంలో ఉంటాం దేవాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటాం పోయించుకున్న గుడికి వెళ్ళిన మాంసం తినం వండం ఒకవేళ వాళ్ళ ఆదివారం తెల్లవారి గుడికి వెళ్ళాలంటే మన అందరం సహజంగా స్టవ్ దగ్గర నుండి మసిగొడ్డ వరకు ఇల్లు ఒళ్ళు మొత్తం శుద్ధి చేస్తాం మాంసాహారం మంచిది అయితే ఎందుకు శుద్ధి జరుగుతుంది ఇది ఒక ఆలోచన మాంసాహారం మంచిది కాకపోతే ఎందుకు తింటున్నాం రెండు చేస్తున్నాం కానీ రెండింటికి కారణాలు తెలియదు సో కాబట్టి భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది ఏంటి కోటి పూజ సమయం ఒక స్తోత్రం కోటి స్తోత్ర సమం ఒక జపం కోటి జప సమం ఒక ధ్యానం అన్నారు మరి సాధారణమైన పూజకే మాంసాహారం మానేస్తున్నాం కదా పూజ కన్నా ఎన్నో రెండు ధ్యానం గొప్పది ఈ ధ్యానానికి వెళ్ళాలి అంటే మాంసాహారం మానేయాలని నాకు నేనుగా ఒక నియమం పెట్టుకొని మాంసాహారం మానేయటానికి ఇరవై నాలుగు రోజులు టైం తీసుకొని ఇరవై నాలుగు ఒక మాంసం మానేసి ధ్యానానికి వెళ్ళాను వెళ్ళి ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట ధ్యానం చేసేదాన్ని అలా ఒక రెండు నెలలు అరవై రోజులు నేను ధ్యానం చేసిన తర్వాత నా కిడ్నీలో రాళ్ళు కలిగిపోయాయి సో ధ్యానంలోకి వచ్చిన రోజు నేను అడిగింది ఇక్కడ ఏమైనా పత్యం చేయాలా అని అడిగాను నాన్ వేజ్ తప్ప అన్ని తినచ్చు అన్నాను అని నేను నిర్ణయం మానేశాను అనుకుని ఈ తొమ్మిది సంవత్సరాలు ఏ కఠినంగా పత్యం చేశానో ఇంటికెళ్ళి ఆ రోజు నుంచి అన్ని తింటున్నాను ఈ రోజు వరకు వదిలేసాను మెడిటేషన్ పట్టుకున్నాను సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అనిపించింది నాన్ వెజ్ మానేసి ముందే నా కోసం నేను మానేశాను మంచిది కాదు అని తర్వాత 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 అర్థమైంది తర్వాత కాలంలో అది ఒక జీవోహింస మహాపాపం అని ఆ జీవి కూడా మనలాగానే జన్మ తీసుకొని పరిణామం చెందడానికి వచ్చిందని తర్వాత కాలంలో అర్థమైంది నాలో కలిగిన మార్పు ఏంటంటే ఆ జీవుల కోసం మానేసిన ర్యాలీ చేసిన ఒక ప్రేమతత్వం అనేది పెరిగింది మనుషుల్ని అర్థం చేసుకోవటం కానీ అంతకుముందు ఏంటి మనం పట్టిన ఒక కుందే మూడే అన్నంత మూర్ఖత్వం ఉండేది అది పోయింది ప్రేమతత్వం పెరిగింది అది మన మన లాంటి మనుషులే ఎందుకంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు సమస్త జీవులు ఎందు నేనే ఉన్నాను అంటాడు సో అది బాగా నచ్చింది సో పత్రిక నెగ్గరికి వచ్చాక ఆ ఎంతో శాకాహారాలు నిర్వహిస్తున్నాము అందరిలో అవేర్నెస్ ఏంటంటే రోగాలు వచ్చిన తర్వాత దేవాలయాలకు వెళ్తాం లేదా డాక్టర్ల దగ్గరికి వెళ్తాం రావటానికి మూలం మన అజ్ఞానం తీసుకునే మాంసాహారమే సో అది కర్మ కర్మ సిద్ధాంతం ప్రకారం ఒక జీవిని చంపడం కర్మ సో అది తిన్న తర్వాత కూడా ఏమవుతుంది మన శరీరంలో విషం అన్నది చేరుతుంది ఎందుకంటే మన జీర్ణ వ్యవస్థ అది కాదు అది అరగటానికి డెబ్బై రెండు గంటలు పడుతుంది దానివల్ల వచ్చే శక్తి కన్నా అది అరగటానికి అయ్యే ఖర్చు ఎక్కువ ప్లస్ ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా చెప్తుంది పోడి సహా మాంసాహారం తినడం వల్ల నూట యాభై తొమ్మిది రోగాలు వస్తున్నాయి అని మనం మనం తినే ఆ వారానికి ఒక రోజు రెండు సార్లు తిని ఇన్ని రోగాలు తెచ్చుకుందామా అవసరం మనిషి భూమి మీద ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి సో ఆరోగ్యం ఆనందం కావాలి అంటే జ్ఞానం చేయాలి మాంసం మానేయాలి ఈ రెండు అర్థమైనాయి నాకు అర్థమైంది ఏదైతే ఉందో అది అందరికీ చెప్పాలి అని ప్రచారం చేస్తుంది సూపర్ ఎక్సలెంట్ మేడం మరి ఇప్పటివరకు మీరు ఎన్ని సహకార ర్యాలీలు కండక్ట్ చేశారు అలాగే మీరు పొందిన సహకార ర్యాలీలు పొందిన అనుభవాలు ఏమైనా ఉంటే కొన్ని మంచి చాలా ఉంటాయి సహకార అంటే పాజిటివ్ గా తీసుకొని అభినందించే వాళ్ళు ఉన్నారు నువ్వు చెప్తే మేము మాట్లాడతామా అని ఎదురు వాదించిన వాళ్ళు ఉన్నారు ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక ముస్లిం పండుగ రోజు మేము అప్పుడు చేసే వాళ్ళం ర్యాలీలు రెండు వేల పదకొండులో ముస్లిం పండుగ రోజు ఒక ఏరియాలో ర్యాలీ చేస్తూ ఉంటే ఆ ఒక ముస్లిం అతను వచ్చి పండగ రోజు తినద్దంట ఏంటమ్మా అని అడిగారు అంటే పండగ రోజు తిని వీడి రోజులు మానేస్తారా సార్ మీరు అసలు ఏ రోజు తినకూడదు కదా అని మేము మామూలుగా పాంప్లెట్ ఇచ్చి వెళ్ళిపోయాం అనమాట ఒక వన్ అవర్ వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత క్లోజ్ అయింది క్లోజ్ అయినాక ఆయన వచ్చి అమ్మా ఏ రోజు తినకూడదు చెప్పింది చాలా సత్యం తల్లి ఈ రోజు నుంచి నేను మాంసం మానేస్తున్నాను అని చెప్పి ఎంతో మంది ఎన్నో ఎక్స్పీరియన్స్ చాలా అంటే కొన్ని కొన్ని మనకు మనకు తెలుస్తాయి తెలియదు గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే రెండు చార్మినార్ దగ్గర ర్యాలీ చేస్తే ఒక పన్నెండు వందల మంది ఒక రెండు గంటలు ర్యాలీ చేసి వచ్చేసాం మళ్ళీ మనం ఆ ఏరియాకి వెళ్ళాల తర్వాత సంవత్సరం పర్మిషన్ కోసం అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఒక ముస్లిం ఆఫీసర్ చెప్పిన మాట ఏంటి అంటే గతంలో మీరు ఎక్కడైతే ర్యాలీ చేస్తారో ఆ ఏరియాలో క్రైమ్ రేట్ తగ్గింది అని చెప్పారు అంటే ఒక పెరుగున మాసు ఒక రెండు గంటలు ఏ ఏరియాకైతే వెళ్ళి ఆ లోపల ఇంటెన్షన్ తో అది తినకూడదు అది తప్పు అది పాపం అని ఎప్పుడైతే చెప్తామో ఎలిగే చాటుతామో ఆ వైబ్రేషన్ కి అక్కడ ఉన్న నెగిటివ్ అనేది తగ్గిపోతుంది నెగిటివ్ తగ్గాలి అంటే అందరి లో నుంచి ఆ శబ్దం ఆ నిస్వార్థమైన ఆ శబ్దం బయటికి రావాలి అప్పుడు ఈ సత్యం అందరికి అర్థమవుతుంది మరి కడతల్లో మీరు చేసే సేవల గురించి చెప్పండి మేడం కడతల్లో అలాగే పేరవరం వాటి గురించి కూడా చెప్పండి కడతాలంటే గ్రౌండ్ ఇన్ఛార్జ్ గా వెళ్ళాను ట్రస్టీగా ఉన్నాను అక్కడ గురువు గారు ఏ పని చెప్తే అది చేస్తూ వస్తాము కాంపౌండ్ వాళ్ళు అన్నారు కట్టమన్నారు కట్టాము అది కట్టమన్నారు కట్టాము అంతే ఇందులో ఎంతో మంది మాస్టర్ సహాయ సహకారాలు ఉన్నాయి అంటే ఒక గురువు మాటని తూచా తప్పకుండా మనం పాటిస్తే నడిపించేదంతా ఆ గురువు అన్నది అర్థమైంది పేరవారం అంటే అది ఒక పెద్ద ప్రాజెక్టు అది అక్కడ ధ్యానం చేస్తాము ఏదైనా సర్వీస్ ఉంటే చేస్తాము ఎక్కడైనా మన పని ఒక సేవ చేసే అవకాశాన్ని ఎవరు వదులుకోకూడదు ఎక్కడ అది పేరవరం అవని కడతామని ఇంకో చోట అవని ఇంకో చోట అవని ఎక్కడైనా సరే మనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను నేను మరి మనం పేరవరండి ఓపెనింగ్ లేదు ఎందుకు వెళ్ళలేదు అంటే అది ఓపెన్ అవ్వాలని అక్కడ పనులు అవ్వాలని అంతకుముందు డెబ్బై రెండు గంటలు అక్కడ ధ్యానం చేశాను నేను మొదలెట్టారు అంటే చాలా మంది సీనియర్ మాస్టర్లు అందరూ అంటే మీకు ఉన్న వాళ్ళందరూ కళ అది ఒకటే కదా మరి అలాంటి దాంట్లో మనం పాల్గొనాల్సింది అన్న ఉద్దేశంలో అడిగాను మేడం ఓకే మరి ఇప్పుడు యువతరం ఉన్నారు వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాఖాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశమో తెలుసుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి మేడం మహిళలైనా చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళు భూమి మీద జన్మ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు రావాల్సిందే మారాల్సిందే ఆఖరి జీవి శాఖాహారి అయ్యేంత వరకు ప్రతి జీవి స్వాతంత్రంగా ఉండేంత వరకు పిఎస్ఎస్ఎం మూమెంట్ పత్రికారు స్థాపించిన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ లో ప్రతి మాస్టరు ఈ పోరాటం చేస్తూనే ఉంటారు మరి ఇప్పుడు చెట్లు గురించి మీ అభిప్రాయం చెట్లు నరికేసి బిల్డింగ్లు కడుతున్నారు కదా వాటి మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అది పాజిటివ్ లో ఒక నెగటివ్ చెట్లు ఎందుకు అడ్డొస్తాయి రోడ్లు వేయడానికి అడ్డు వస్తున్నాయి చెట్లు తీసేస్తున్నారు అంటే ఒక మొక్క తీస్తే నాలుగు మొక్కలు పెట్టాలి అని అంటున్నారు పెట్టాలి మొక్కలు పెట్టి పెడితేనే రాబోయే తరాలకి ఆక్సిజన్ అన్నది ఈ భూమి మీద ఉంటుంది లేకపోతే రాబోయే తరాల్లో ఉన్నవాళ్ళు చాలా ఇబ్బంది పడతారు అందుకని మొక్కలు నాటడం అనేది చాలా చాలా అద్భుతమైన విషయం కనీసం ఇప్పుడు నేనేం చెప్తాను అంటే మొక్కలు నాటండి అంటే ప్లేస్ లేదు ప్లేస్ లేదు అంటారు బయట తిండి ఏ కూరగాయలు పండించినా కూడా మందులతో పండిస్తున్నామని మనమే చెప్పుకున్నాం అందుకని ప్రతి ఇంట్లో ఒక రెండో మూడో చిన్న కుండీలైనా వేసుకొని కొత్తిమీర ఏ ఆ కూర ఏ చిన్న చిన్న వేసుకొని ఒక్కసారి దాని రుచి చూస్తే తర్వాత వాళ్ళు ఒకటి కాదు నాలుగో పదో ఇరవై వాళ్ళే పెట్టుకుంటారు ఆ ప్లేస్ని చూసి సో అందుకని బయట ఇంట్లోనే మనం మన కుండీలో పెంచుకుందాం మొక్కలు ఆ పెంచుకునే మొక్కలు మన ఆరోగ్యానికి ఉపయోగపడే కూరగాయ మొక్కలు అయితే ఇంకా బాగుంటుందని నా ఓకే మేడం ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే ఇది ఛానల్ చూసే ప్రేక్షకుల కోసం అడుగుతున్నా తెలుసు కానీ మీ మాటలు తెలియజేయాలని నేను అడుగుతున్నాను అసలు పిరమిడ్ అంటే ఏంటి పిరమిడ్ శక్తి అంటే ఏంటి పిరమిడ్ అంటే నాలుగు కోణాలు సమంగా జామెంట్రీ కొలత ప్రకారం నిర్మించేటటువంటి ఒక అద్భుతమైన కట్టడం పైనున్నటువంటి ఒక దైవక శక్తిని భూమి మీదకి తీసుకొచ్చేటటువంటి ఒక అద్భుతమైన కట్టడం మామూలుగా చేసే ధ్యానం కన్నా పిరమిడ్లో చేసే ధ్యానం మూడు రెండు శక్తిని అధికంగా ఇస్తుంది కాబట్టి అది ఈ రోజు కాదు సింధు నాగరికత ఉన్నప్పుడు ఈజిప్ట్ లో మెక్సికోలో ఎన్నో పెద్ద పెద్ద పిరమిడ్ల నిర్మాణాలు జరిగాయి మళ్ళీ ఆ దైవక శక్తిని భూమి మీదకి తీసుకురావటానికి పత్రికారు మనం ఈ భూమి మీదకి అందించింది పిరమిడ్ ఇవాళ కొన్ని వందల కాదు వేల పిరమిడ్లు ఉన్నాయి పిరమిడ్లో ధ్యానం చేయాలి పిరమిడ్లో శక్తిని పెంచాలి సో ఆ పిరమిడ్ శక్తి వల్ల చుట్టుపక్కల కొన్ని కిలోమీటర్లు ఆ వైబ్రేషన్ ఫామ్ అయ్యి ధ్యానం చేయని వాళ్ళు కూడా పాజిటివ్ శక్తిని రిసీవ్ చేసుకొని ధ్యానంలోకి రాగలుగుతారు మాంసం వాళ్ళు మాంసం మానేయచ్చు ఆల్రెడీ ధ్యానం చేస్తూ మాంసం మానేసిన వాళ్ళు సేవా మార్గంలోకి రావచ్చు అంటే ప్రతి ఒక్కళ్ళు ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి ఎదగడానికి పిరమిడ్ నిర్మాణాలు ఉపయోగపడతాయి అందుకని సొంత ఇల్లు ఉన్న వాళ్ళు దయచేసి పిరమిడ్ నిర్మిస్తే అద్భుతంగా వాళ్ళ జీవితం ధన్యం చేసుకునే వాళ్ళు మరి మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి యాటేసి మంచి అనుభవాలు సందేశాలు అందించినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫు నుంచి ధన్యవాదాలు మేడం థ్యాంక్ యూ